ఎలాగుందో చెప్పండి. ఇదో అండి, ఫస్ట్గా విఘ్నేశ్వరుడికి పూజ చేశాను గన్నేరు పువ్వులతో. అలాగే శ్రీకృష్ణ దేవుడికి పూజ చేశానండి. మీకు ఎలాగుందో చెప్పండి. ఇదిగో అండి కృష్ణదేవుడికి అన్నీ చేసి, అలాగే ఈరోజు శ్రావణ శనివారం కదండి, అలాగే ఏడుకొండల వాడికి పిండి దీపం పెట్టి చక్కగా నైవేద్యం పెట్టి పూజ చేశాను. ఎలాగుందో చెప్పండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు లైవ్ ఇస్తానండి, చూడండి ఎలాగుందో. పూజ ఎలాగుందో మీరు ఒక లైక్ చేసి మెసేజ్ పెట్టండి.